ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చంటిని సింధూర వాళ్ళ చెల్లెలు ఊరు చూపించడానికి తీసుకెళ్లి పొలాల్లో సంతోషంగా ఎగురుతూ గంతుతూ ఆడుకుంటారు, మాట్లాడుకుంటారు, ఫోటోలు తీసుకున్నట్లు ఫోజులు పెట్టి ఎంజాయ్ చేస్తారు. అలా చాలా హ్యాపీగా కాసేపు ఆడుకున్న తర్వాత వాళ్ళు తిరిగి వస్తూ ఉంటే వచ్చే దారిలో ఏక్తార అమ్మేవాడు వాటిని అమ్ముతూ ఉంటే సింధూర వెళ్ళి ఒకటి తీసుకుని చంటి దగ్గర ఇచ్చి ప్లే చేయమంటుంది. తర్వాత చంటి కాసేపు ప్లే చేసిన తర్వాత మళ్ళీ అది వాడికి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళు సైకిల్ ఎక్కి వస్తూ ఉంటారు. తర్వాత ఒక బొమ్మలు అమ్మే అతను ఎదురు పడడంతో సింధూర బొమ్మలు చూసి బాగున్నాయని చూస్తూ ఉంటుంది. తర్వాత ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మ తీసుకుని నాకు కావాలి చంటి అంటుంది. చంటి జోబిలో చేయి పెట్టి చూసుకుని డబ్బులు లేవమ్మాయి గారు అయిపోయాయి అని చెప్తాడు. నీ జీతం అంతా ఏం చేశావు అని సింధూర అడుగుతూ ఉంటే ఇక్కడ నాకేం అవసరం ఉంటుందిలే అని నా పెట్లో దాచుకున్నాను అమ్మాయి గారు అని చెప్తాడు. నాకు అవన్నీ తెలియదు చంటి, నాకే బొమ్మలు కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు అని అనేటప్పటికీ ఎదురుగా ఒక అతను రాళ్లను లారీలోకి ఎక్కిస్తూ ఉంటే చంటి వెళ్ళి పని కావాలని అడగడంతో సరే రాళ్ళు ఎత్తి పెట్టు అంటాడు. ఆ తర్వాత రాళ్ళెత్తి లారీలో పెట్టి అతనిచ్చిన డబ్బులు తీసుకొచ్చి సింధూరాకి బొమ్మలు కొనిస్తాడు. తర్వాత అక్కడి నుంచి వాళ్ళు నేరుగా ఇంటికి వచ్చేస్తారు. సింధూర వాళ్ళమ్మ సింధూర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చంటి పైన చూపిస్తున్న అతి ప్రేమను చూసి ఒక పక్క భయపడుతూనే ఉంటుంది. అంతలో తన భర్త రావడంతో, ఏమండి సింధూరాకి మనం తొందరగా పెళ్లి చేద్దామండి, మంచి సంబంధం చూడండి అని చెప్తుంది. సింధూరాకి చంచలమ్మ గారు మంచి సంబంధం చూసి చేస్తానని చెప్పారు కదా, తర్వాత మనం చూస్తే ఏం బాగుంటుంది, అయినా మనం చూసే సంబంధము చంచలమ్మ గారు చూసే సంబంధం కంటే గొప్ప సంబంధం చూడగలమా, అయినా తొందర ఏముందిలే, అయినా చంచలమ్మ గారు మాట తప్పరు అని అతను అంటూ ఉంటాడు. కానీ సింధూర వాళ్ళ అమ్మ మాత్రం నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, వయసులో ఉన్న ఆడపిల్ల మనసు ఎప్పుడు ఎలా ఎవరి వైపుకు మళ్ళుతుందో మనం చెప్పలేము అని తనైతే చెప్తూ ఉంటుంది. జరగబోయే ఎపిసోడ్లో చంచలమ్మ కేశవతో పాటు పనివాళ్లు చాముండి అందరూ గార్డెన్లో కూర్చొని ఉంటే సింధూర అందరికీ కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. సింధూర మెడలో ఉన్న తాళి కొంచెం పక్కకి వచ్చి ఉండడం చాముండి చూసేస్తుంది. సింధూర మెడలో తాళి ఉంది ఏంటి అని అనుకుని సింధూరాన్ని పిలిచి ఏంటి నీ మెడలో తాళి ఉంది అని అడుగుతుంది. నా మెడలో తాళి ఎందుకుంటుంది, నా మెడలో ఏం లేదు అని సింధూర తప్పించుకుని వెళ్ళబోతూ ఉంటే చాముండి చేయి పట్టుకుని లాగి తన మెడలో ఉన్న తాళిని బయటికి తీసి చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయిన చంచలమ్మ సింధూర నీ మెడలో తాళుందా అని అడుగుతూ ఉంటుంది.